శ్మశానంలో గుంతలు తీసి పూడ్చే, కాల్చే కాటికాపరులుగా ఉన్న వల్లకాడు వృత్తిదారులను నాలుగవ తరగతి ఉద్యోగులుగా నియమించాలని కోరుతూ మార్చి 11న విజయవాడలో జరిగే మహాధర్నాను జయప్రదం చేయాలని ఆ సంఘం రాష్ట్ర నాయకులు ఎండి ఆనందబాబు, జిల్లా కార్యదర్శి ఎన్జి కృష్ణ పిలుపునిచ్చారు. గురువారం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవన్లో శ్మశానంలో గుంతలు తీసి పూడ్చే, కాల్చే కాటికాపరుల సంఘం జిల్లా నాయకులు ఎం ఏసురాజు, ఎస్ చిన్న రోషన్న, జి రమేష్తో కలిసి విజయవాడలో మార్చి 11న జరిగే మహాధర్నకు సంబంధించిన కరపత్రాలను వారు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎస్జీకేఎస్ రాష్ట్ర నాయకులు ఎండి ఆనందబాబు, జిల్లా కార్యదర్శి ఎన్జి కృష్ణ మాట్లాడుతూ పుట్టిన ప్రతి మనిషి పేదైనా, ధనికైనా, అధికారులైనా, పాలకులైనా చచ్చిన తర్వాత వల్ల కాటికి రావాలని, ఆ సచ్చిన వారికి గుంత తీసి పూడ్చడమో కర్రలు పేర్చి కాల్చడమే చేసే వృత్తి నేటికి ప్రభుత్వం దృష్టిలో ఒక వృత్తిగా లేదంటే ఆ వృత్తిని నిర్వహించే వారి బతుకు చిత్రం ఎలాగూ ఉంటుందో అర్థం చేసుకోవాలన్నారు. సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాటికాపరులంతా మార్చి 11న విజయవాడలో జరిగే మహాధర్నా కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలన్నారు.
కర్రలు పేర్చి కాల్చే కాటికాపరుల సమస్యలపై మార్చి 11వ తారీఖున విజయవాడలో జరిగేటువంటి మహాధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి కాటికాపరులందరినీ కోరుతా ఉన్నాను. సమాజంలో అత్యంత దుర్మార్గమైన అంటరానితనాన్ని భరిస్తూ, ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ, పనిచేసేటువంటి ప్రాంతంలో అనేక రకాల అవమానాలకు గురవుతూ, తాతల తండ్రుల కాలం నుండి ఏదైతే సామాజిక బాధ్యతగా భావించి వృత్తిని భుజాన్ని వేసుకుని నెట్టుకొస్తున్నటువంటి కాటికాపరులు ఇప్పటికీ అనేక రకాల ఇబ్బందులు పడుతూనే జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, గత 5 సంవత్సరాల నుండి కాటికాపరుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వివిధ రూపాల్లో ఆందోళన నిర్వహించాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏమాత్రం చెవుల్లో వేసుకోలేదు. అందుకోసమే ఆ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతా ఉన్నాం. ఈ సమాజంలో కరోనా కంటే అత్యంత భయంకరమైనటువంటి వ్యాధులు ప్రబలేటువంటి ప్రాంతమైన శ్మశానంలో పనిచేసేటువంటి కాటికాపరులను ఒకసారి చూడండి. ఇప్పటిదాకా ఈ వృత్తి చేసే వాళ్ళను ప్రభుత్వం వృత్తిదారులుగా కూడా గుర్తించలేదు. పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఇప్పటికే శ్మశానాల్లో వృత్తి నిర్వహించేటువంటి వాళ్ళను వృత్తిదారులుగా గుర్తించడంతో పాటు వాళ్ళకు వృత్తి పరికరాలు కూడా ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళను నాలుగో తరగతి ఉద్యోగులుగా నియమిస్తామని చెప్పేటువంటి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రూపంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం సర్వేలు నిర్వహించి ఆ రకంగా వృత్తి కల్పించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం, అయ్యా మేము ఈ సమాజంలో దుర్మార్గమైన జీవితాలు జీవిస్తా ఉన్నారు. ఎవరు సచ్చినా అది అధికారులైనా పాలకులైనా సామాన్యులైనటువంటి తేడా లేకోకుండా సమాజంలో అంటూ ముట్టు అనేటువంటి సాంప్రదాయాలు ఉన్నా కూడా వాటన్నింటినీ పక్కన పెట్టి సచ్చినటువంటి మనిషిని ఖననం చేసేటువంటి బాధ్యత మేము భుజాలు వేసుకుంటా ఉన్నాం. కాబట్టి అలాంటి మా బతుకులు మార్చాల్సినటువంటి బాధ్యత మీది. ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించండి. కాటి కాపరి వృత్తిని ప్రభుత్వం దృష్టిలో ఒక వృత్తిగా గుర్తించాలి. వృత్తిదారులందరినీ నాలుగో తరగతి ఉద్యోగులుగా నియమించాలి. అదేవిధంగా వ్యాధులు ఎప్పుడు ఏ వ్యాధి సోకి మరణిస్తారో కూడా అర్థం లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే వీళ్లకు ఆరోగ్య బీమా, ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించాలి. వయసు ఉడిగినటువంటి వాళ్లకు 8,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి. అదేవిధంగా శ్మశానాలు కూడా చూస్తే చాలా చోట్ల శ్మశానాలు లేవు. గతంలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా పోరాటం చేసి ఈ రాష్ట్రంలో జీవో నెంబర్ 1235 సాధించాం. జీవో ప్రకారం ప్రతి గ్రామంలో 2 ఎకరాల భూమి కేటాయించాలి. ఈరోజు చాలా ప్రాంతాల్లో చూస్తే శ్మశానాలు కూడా కబ్జాలకు గురవుతా ఉన్నాయి. మేము కోరుతా ఉన్నది ఏమంటే శ్మశానాలకు రక్షణ కల్పించండి, వాటికి పోయే దారులు ఏర్పాటు చేయండి, శ్మశానాలను వెడల్పు చేసి కాంపౌండ్ వాళ్ళు నిర్మించి అందులో బోరు, అదేవిధంగా షెడ్డు నిర్మించాలి. శ్మశానాలను కాపాడాలి. శ్మశానాల్లో వృత్తి చేసే వాళ్ళని కూడా రక్షించాలి. నాలుగో తరగతి ఉద్యోగులుగా నియమించాలి.